గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ఎప్పుడైతే రిషి తప్పుకున్నాడో అప్పటి నుంచి ఆ సీరియల్ పరిస్థితి నడి సముద్రంలో నావలా మారింది. కెరటం వచ్చినప్పుడు కాస్తో కూస్తో ముందుకు వెళ్తుంది. లేదంటే అక్కడే ఉండి ఎటూ కదలట్లేదు. సీరియల్లో రిషి లేకుండా పోవడంతో వసుధార క్యారెక్టర్కి విలువ లేకుండా పోయింది. ఆమె సీరియల్లో ఉన్నా లేనట్లుగా మారింది. అయితే రిషి పాత్రలో నటిస్తున్న ముఖేష్ గౌడ సీరియల్ నుంచి తాను ఎందుకు తప్పుకున్నారో, కారణం ఏంటో, అతన్ని తప్పించారా లేదంటే తనంతట తాను తప్పుకున్నారా అన్న దానిపై ఎలాంటి క్లారిటీ రాలేదు. కాగా యూట్యూబ్లో కొన్ని యూట్యూబ్ ఛానల్స్తో పాటు కొన్ని రిషి ఫ్యాన్స్ పేజీల్లో గుప్పెడంత మనసు సీరియల్ నుంచి రిషిని కావాలనే తీసేశారని, ప్రొడక్షన్ హౌస్తో గొడవలని, దర్శకుడు కుమార్ పంతంతో విభేదాలని ఇలా చాలా రూమర్లు నడిచాయి. ముఖ్యంగా జావేద్ అనే యూట్యూబర్ గుప్పెడంత మనసు సీరియల్లో చిన్న పాత్రలో నటించి ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి అప్డేట్స్ ఇస్తూ యూట్యూబ్ ఛానల్లో చాలా రూమర్లను వదులుతున్నాడు. వాటిని బేస్ చేసుకుని చాలామంది రిషి ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ గుప్పెడంత మనసు యూనిట్ని బండ బూతులు తిడుతూ రచ్చ చేస్తున్నారు. సీరియల్ దర్శకుడిపై సైతం ఫైర్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ రూమర్లపై రియాక్ట్ అవుతూ ఫేక్ వార్తల్ని ఖండిస్తూ ఫ్యాన్స్కి క్లారిటీ ఇచ్చారు ముఖేష్ గౌడ. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో సుదీర్ఘమైన వివరణ ఇస్తూ తనపై ఫేక్ రూమర్లు క్రియేట్ చేసి డబ్బులు సంపాదిస్తున్న యూట్యూబర్ జావేద్ని నమ్మొద్దని తన ఫ్యాన్స్కి చెప్పారు ముఖేష్ గౌడ. ఇటీవల కాలంలో నాకు సంబంధించి అనేక తప్పుడు కథనాలు, రూమర్లు సర్క్యులేట్ అవుతున్నాయి. దయచేసి వాటిని నమ్మొద్దు. ముఖ్యంగా Guppedantha Manasu fans page, Instagram, YouTube ఛానల్లో రూమర్స్ వస్తున్నాయి. జావేద్ యూట్యూబ్ ఛానల్లో నా గురించి రూమర్లు క్రియేట్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు. గుప్పెడంత మనసు సీరియల్ ప్రొడక్షన్ హౌస్, ఛానల్తో పాటు నాతో నటించిన నా కో యాక్టర్స్ నాకు ఎంతో మద్దతుగా నిలుస్తున్నారు. కష్ట సమయంలో అండగా ఉన్నారు. దయచేసి ప్రొడక్షన్ హౌస్కి ఇబ్బంది కలిగించవద్దు. గుప్పెడంత మనసు సీరియల్లో నా రీ ఎంట్రీ గురించి స్టార్ మా ఛానల్ని, సీరియల్ దర్శకుడిని, కో స్టార్స్ని ఇబ్బంది పెట్టొద్దు. నేను ఎన్నో ఏళ్లుగా కష్టపడి మీ హృదయాల్లో స్థానం సంపాదించాను. ఇలాంటి తప్పుడు రూమర్ల వల్ల ఆ ప్రేమను కోల్పోతున్నాను. సీరియల్లోకి నేను ఎప్పుడు వస్తానో కేవలం నేను చెప్పినప్పుడు మాత్రమే నమ్మండి. సమయం వచ్చినప్పుడు నా నిర్ణయాన్ని తప్పకుండా మీకు చెప్తాను అంటూ తనపై వచ్చిన రూమర్లను ఖండించారు ముఖేష్ గౌడ.